హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ దక్షిణ నియోజకవర్గం నాయకుడు ముప్పై రెండవ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి జనసేన పార్టీ శ్రేణుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యుడు వంశీకృష్ణ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ను వెండి కిరీటం, రుద్రాక్షలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
మంచి సన్మానం పెట్టారు. ఈ విధంగానే అందరం సండే కలుసుకున్నాం. ముఖ్యంగా ఎలాగే అందరూ వచ్చారు కాబట్టి ఇక్కడ ప్రతి వార్డులోని రేపు మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం తాలూకా ఎన్డీఏ ప్రభుత్వం రేపు ప్రతిష్టాత్మకంగా చేపట్టే పెన్షన్ కార్యక్రమంలో ప్రతి బూత్ ప్రెసిడెంట్ మమేకమై అందరూ కూడా మన నిన్నే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, కాన్ఫరెన్స్ పెట్టి, కాల్ కాన్ఫరెన్స్, ప్రతి ఒక్కరు ఓన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఏప్రిల్ మే జూన్ తాలూకా బకాయి కూడా వెయ్యి రూపాయలు పెరిగింది. ఈ మూడు వేలు పెరిగిన పెన్షన్ నాలుగు వేలు ఏడు వేలు ఇస్తున్నాం. బహుశా రాష్ట్ర చరిత్రలో ఒక సింగిల్ అమౌంట్ సెవెన్ థౌజండ్ ఒక అభ్యర్థికి వెళ్ళడం కానీ పూర్తి శాతం వికలాంగులు.
కందుల నాగరాజు గారికి, అలాగే కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ సౌత్ నియోజక ఇన్ఛార్జ్ మా సోదరులు శ్రీ సీతల సుధాకర్ గారికి, అలాగే మా సోదరిమణి ఫ్లోర్ లీడర్ వసంత లక్ష్మి గారికి, వేదిక మీద కార్పొరేటర్లకు, ముఖ్య నాయకులందరికీ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగానే హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఇప్పుడే అందరూ పెద్దలందరూ చెప్పారమ్మా, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నాగరాజు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలా మీ అందరినీ కలిసి అవకాశం కల్పించారు కాబట్టి ఆయనకి మీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో అత్యంత అధిక శాతంతో పాటు మీరందరూ కష్టపడి మీ అందరి యొక్క ఆశీస్సులతో ఒక మంచి మెజారిటీ వల్ల ఈ నియోజకవర్గాన్ని మనం గెలవడం జరిగింది. నా గెలుపు కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకొని వాళ్ళ ప్రతి ఇంటికి కూడా నేను టచ్ చేస్తాను. ప్రతి ఒక్కరి ఆశీస్సులు మళ్ళీ తీసుకుంటాం. రానున్న రోజుల్లో మీలో ఒకరిగా ఉండి అతి త్వరలోనే నేను సుధాకర్ గారు అందరూ కూడా మాట్లాడుకొని రానున్న రోజుల్లో ప్రతిరోజు కూడా ప్రతి వార్డులో ప్రతి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళ కష్ట సుఖాల్లో ఒకరిగా తిరుగుతాం. ఇచ్చిన ప్రతి మాట కూడా నెరవేర్చుకుంటాం. ఒక్కటి కూడా వదలం. ఎక్కువ టైం కూడా తీసుకో.
ఇచ్చిన ప్రతి హామీ కూడా ఒక వన్ ఇయర్లోనే కంప్లీట్ చేస్తామని చెప్పేసి మీ అందరికీ నేను హామీ ఇస్తున్నా. వన్ ఇయర్లో మొత్తం కంప్లీట్ చేస్తాం. ఇంకా మీరు ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ నియోజకవర్గంలో చేయవలసిన ఏమన్నా ఉన్నా కూడా రిటర్న్గా ఒక లెటర్ రూపంలో నాకు డీటెయిల్గా ఇవ్వండి. ఖచ్చితంగా మేము అందరం కూర్చొని మంచి కార్యక్రమం ద్వారా మంచి పనులు ఏమున్నా కూడా ఈ నియోజకవర్గంలో వన్ సెవెంటీ the best నియోజకవర్గంగా పనిచేసే విధంగా మీ ముందుకు నేను ఉంటానని మీ అందరి ఆశీస్సులతో రానున్న రోజుల్లో అందరూ కలిసి ఒక అద్భుతమైనటువంటి నియోజకవర్గాన్ని తీర్చిదిద్దామని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఎప్పుడు ఏ విషయం వచ్చినా కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటాం. మీ అందరూ ఏ అంచనాలతో ఓట్లేశారు, ఏ మంచి మనసుతో ఓట్లేశారు, మీరు ఏ ఉద్దేశంతో ఓట్లేశారో మాకు తెలుసు కాబట్టి మీ అంచనాలు తప్పకుండా మీకు సర్వీస్ ఇస్తామని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇస్తూ, రాను రోజుల్లో మీకు దగ్గరగా పరిపాలన ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా హామీ ఇస్తూ, ఇప్పుడే సుధాకర్ గారు చెప్పారు, రేపు ఉదయం ఆరు గంటలకే మీ అందరి దగ్గరికి మేము అన్ని వార్డుల్లో కూడా ప్రతి కార్యక్రమంలో కూడా పాల్గొంటూ వార్డుకు కూడా పాల్గొని ఇది ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ వృద్ధుల జీవితాలలో వెలుగు నింపాలి, వాళ్ళలో మంచి లైఫ్ వాళ్ళ ఉద్దేశంతో మంచి కార్యక్రమం కాబట్టి మీరు అందరూ కూడా ఆ కార్యక్రమంలో రేపు ఉదయాన్నే పాల్గొనాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు.
పేద ప్రజల కోసం, ఎందుకంటే ఆయన కూడా ఒక కింద స్థాయి ఉద్యోగి దగ్గర నుండి తండ్రి ఉద్యోగి అయ్యి ఆ కుటుంబం నుండి వచ్చిన వ్యక్తిగా, ఆయనకి ప్రజల తాలూకు కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిగా ప్రతి ఒక్కరిని కూడా ఆచి తూచి ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా పోటీ చేసిన ఎన్ని సీట్లైనా అన్ని సీట్లు హండ్రెడ్ పర్సెంట్ రావడం అనేది చాలా గొప్ప విషయం. దీంట్లో అసలు ఎక్కడా కూడా ఇంతవరకు కూడా ఏ మరి ఎమ్మెల్సీ ఉంటుండగా కూడా తృణప్రాయంగా త్యాగించి వదులుకొని మరి ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గం ప్రజల కోసం, అక్కడ వాళ్ళు పడుతున్న బాధల కోసం చూసి ఆయన కూడా చెలించిపోయి ఈరోజు జనసేన పార్టీలోకి రావడం, జనసేన పార్టీలో టికెట్ ఇవ్వడం, ఆయన బంపర్ మెజార్టీ మీరు అందరూ గెలిపించడం, ఇది గొప్ప మన ఈ విజయం ఏంటంటే.